స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్, రెవెన్యూ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, విద్యాశాఖ, విద్యుత్ శాఖ కార్యాలయంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశం కోసం త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరువలేనివన్నారు. ఈ కార్యక్రమంలో ADE Surendrababu, AE Govardhan Giri, Raju, Chandrasekhar, Subbarayudu, MEO Sunil Kumar, deputy tahsildar Gopikrishna, deputy MPDO Penchal Shyam, police సిబ్బంది, రెవెన్యూ, మండల ప్రజా పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మొదటిగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క స్వాతంత్రం మనకి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి సాధించిన ఘన ఫలితం. ఈరోజు మనం స్వేచ్ఛా స్వాతంత్రంతో ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛా హక్కుల్ని పరిరక్షించుకుంటూ ఉంటున్నాము అనంటే ఎంతోమంది మహానుభావులు మనకి పోరాడి తెచ్చిపెట్టిన కృషి ఫలితం. ముఖ్యంగా మనం సొసైటీలో మనం చేయగలిగింది శాఖాపరంగా ప్రభుత్వ ఉద్యోగులైతే ప్రజలకి సకాలంలో సరైన సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ, అదేవిధంగా స్టూడెంట్స్ అయితే వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా ఉన్నతిని రోజు రోజుకి వృద్ధి చేసుకుంటూ మంచి పౌరులుగా సొసైటీలో తీర్చిదిద్దబడాలి. ఆ విధంగా మనం ఈ యొక్క స్వాతంత్రం ఏదైతే మనకి గత పోరాట పటిమతో వచ్చిందో, మనం ఎవరికి సంబంధించిన కృషి వాళ్ళు చేస్తూ మనం సొసైటీని, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
Flag salute. Order. Order.
నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆయనకి ఆయన యొక్క రాసినటువంటి ఆ రాజ్యాంగానికి ఈరోజు ఆయనకి చేతులెత్తి దండం పెట్టుకోవాలి. మనం ఈరోజు ఎంతో హ్యాపీగా సుఖంగా ఉన్నామంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగం. మన ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా పేద బిడ్డలు చదువుతున్నారు కాబట్టి మీరందరూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన ఎన్నో రకాలుగా చదివి మంచి రాజ్యాంగాన్ని మనకి ఇచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా భవిష్యత్తులో చదువుకొని అవకాశాలను ఉపయోగించుకొని జీవితంలో ముందుకెదగాలని మరి దేశ నాయకులు ఈ రోజు అందరూ మీరు గుర్తు చేసుకొని మరోసారి మనం ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.
Especially 10th class పిల్లల్ని చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, రాబోయే ఎగ్జామ్స్లో మా కంపెనీ తరఫున మా ప్యాటర్న్ తీసుకొని మీరు మరిన్ని మార్కులు ఎక్కువ సంపాదించుకుంటారని మా తరఫున మేము ఇవ్వడం జరుగుతుంది.